హాయ్ ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్ అండి. ఈరోజు వీడియోలో వచ్చేసి చూడండి, మంచి న్యూ లుక్ మోడల్తో అయితే మీ ముందుకు వచ్చాను. బాగా ట్రెండ్ అవుతుంది కదా ఇలాంటి నెక్స్ అనేది. ఇప్పుడు కట్ వర్క్తో బోట్ నెక్ మోడల్ అనమాట. ఫ్రంట్ చూడండి, ప్రిన్స్ కట్టు ఈ విధంగా మోడల్ అనేది చాలా ట్రెండ్ అవుతుంది కదా. ఈ మోడల్ కటింగ్ అనేది ప్రతి ఒక్కటి కూడా మీకు పోస్ట్ చేస్తాను. అసలు ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా మీకు కావాలి అక్క మేము కూడా నేర్చుకుంటాము ఒకసారి వీడియో పెట్టండి అక్క అంటే ఖచ్చితంగా నేను కటింగ్ వీడియో అనేది పోస్ట్ చేస్తానండి. ఇదండి, చాలా సింపుల్ ఈజీ మెథడ్లో కూడా మీరు కూడా స్టిచ్చింగ్ అనేది చేసుకుంటారు. ఫ్రంట్ బ్యాక్ అసలు మోడల్ అనేది ఎంత బాగుందంటే ఇదిగోండి, బాడీ మీదకి వెళ్తే ఇలా ఉంటుంది అనమాట. అంటే నడుము అనేది కొంచెం సన్నగా ఉంది ఈ బొమ్మకు వచ్చేసి, ఇంత సన్నగా లేదండి. నేను ఫ్రంట్ అయితే కొంచెం మడిచి పట్టుకున్నాను అనమాట. బాడీ మీదకి వెళ్తే ఇలా ఉంటుందని చూపించడం కోసం అయితే. ఇంతకీ ఈ మోడల్ ఎలా ఉంది ఒకసారి అయితే కామెంట్ అయితే చేయండి. నాకైతే వీళ్ళు ఫోటో పిక్ అనేది పెట్టారండి, దాని ప్రకారం అయితే స్టిచ్చింగ్ అనేది చేసేసాను. మీరు ఖచ్చితంగా మీకు నచ్చింది అని అనిపిస్తే ఖచ్చితంగా కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. మీ ఒపీనియన్ కూడా నేను కూడా తెలుసుకోవాలనుకుంటున్నాను. కష్టపడి నేనైతే ఈ బ్లౌజ్ కుట్టడానికి తెల్లవారుజామున ఫోర్కి అయితే లేసానండి. అప్పటి నుంచి నేను కొంచెం మధ్యలో కొంచెం ఇంట్లో పని అయితే చేసుకున్నాను. ఇప్పుడు నైన్ అయిపోయిందనమాట టైము. ఇప్పుడు దాకా అయితే ఈ బ్లౌజ్నే స్టిచ్చింగ్ అనేది చేశాను. అంటే ఈ బ్లౌజ్ మోడల్ కుట్టడానికి చాలా లేట్ అయితే అయిందండి. ఎందుకంటే ఇది ఫస్ట్ టైం కదా, ఈ మధ్య ట్రెండింగ్లో వచ్చిన బ్లౌజులు కదా, ఫస్ట్ టైం కదా కుట్టడం. అందుకైతే కొంచెం నిదానంగా మనం బ్లౌజ్ అనేది నీట్ ఫినిషింగ్ రావడం కోసం అయితే కొంచెం స్లోగా కుట్టాను. ఇంతకీ ఈ బ్లౌజ్ మీకు నచ్చిందా నచ్చలేదా? ఖచ్చితంగా నచ్చితే ఖచ్చితంగా ఒక లైక్ అయితే చేయండి. బాయ్ ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.